Now the meeting shall be presided over by the chief guest of the event, Chauhan sir.
ఈనాటి ఎంత చక్కటి పార- కార్యక్రమానికి పిలిపించినటువంటి డిఎస్ఓ గారు, డిఎం సాయి గారు, డిఎస్ఓ రమేష్ గారు మరియు వేదిక అలంకరించిన గౌరవ గోపాల్ నారాయణ వైస్ ప్రెసిడెంట్ గారు CATCO, శంకర్లాల్ చౌరసియా చైర్మన్ గారు CATCO, సంపత్ కుమార్ గారు వైస్ చైర్మన్, చంద్రశేఖర్ గారు ప్రెసిడెంట్ ఆఫ్ డిసిఐసి, విశ్వధర్ రాజు గారు joint secretary CATCO, Venkatesh and other officers, ప్రత్యేకంగా ఆ, రాష్ట్రం నుంచి వివిధ స్థానం నుంచి వచ్చినటువంటి కన్జ్యూమర్ యాక్ట్ యాక్టివిస్ట్కి నా నమస్కారాలు, ధన్యవాదాలు, వందనాలు. మిత్రులారా, పిల్లలు కూడా ఉన్నారు, నాకు చాలా సంతోషం. మీకు ఇప్పటి నుండి దాని గురించి కొద్దిగా అవగాహన ఉంటే చాలా బాగుంటుంది. ఆ, సో కాబట్టి పిల్లల్ని కూడా పిలిపించినందుకు మా రమేష్ గారికి, ఆ, సాయి ఆ, అరుణ్ గారికి ధన్యవాదం చెప్తా ఉన్నాము. అదేవిధంగా కన్జ్యూమర్ యాక్టివిస్ట్ని ఇక్కడ కొంచెం పెట్టినందుకు, ఎందుకంటే వారికి రోల్ చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నది. అండ్ ఎట్టి పరిస్థితులు మీకు పక్కన పెట్టే సమస్య ఉండదు. ఆ, రాబోయే రోజుల్లో ప్రతిదీ మీకు ఆ, ఆ, మీ ద్వారా కన్జ్యూమర్కి అవేర్నెస్ చేయాలని ఆ, చూస్తూ ఉంటాం. ఆ, మిత్రులారా, అంతకుముందు ఒక స- సంవత్సరం ఆ, క్రితం కాదు, ఒక ఆల్మోస్ట్ ఒక సెంచురీ క్రితం, ఆ, వంద రెండు వందల సంవత్సరాల క్రితం మొత్తం ఇది ఆ, విధానం వేరేగా ఉండేది. బాయర్ కెంప్టర్ అంటే let the buyer be aware, that was the principle in the common law. Common law originate అయింది రోమ్ నుండి, మళ్ళీ ఇంగ్లాండ్లో కూడా అది ఫాలో అయింది. సో కామన్ లా ఏం చెప్తుంది అంటే అంతకుముందు గతంలో that let buyer be aware అంటే బాయర్ చూసి కొనాలి, సెల్లర్కి బాధ్యత ఉండదు. బట్ రాను రాను ఎట్లా ఎట్లా అయితే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ గురించి కొన్ని బాయర్ కొందరు అన్స్క్రూపులస్ సెల్లర్, అందరు కాదు, కొందరు ద్వారా చీటింగ్ చేయడం, అధిక ధరలు తీసుకోవడం, క్వాలిటీ సామాన్ లేక ఇవ్వడం, ఆ ఈ చేంజ్ మీరు కొద్దిగా పిల్లలు గూగుల్ చేసి చూసుకోండి. ఈ ఆ, ఆ, అంతకుముందు కంప్లీట్గా అంటే ఒక పబ్లిక్కి ఆకాంక్షలు ఆశయాల మేరకు చట్టం ఎలా మారుతుంది, దానికి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒక మంచి ఉదాహరణ.
సో రాను రాను ఎందుకు మరి అంత బాధ్యత బాయర్ మీద ఎందుకు? అంతకుముందు మీరు విని ఉంటారు, మీరు చూసి కొనాల్సిందే కదా. మీరు కొనేశారు, మా పని అయిపోయింది కాదు. అంతా బాధ్యత వారి మీద పెట్టుకోకుండా ఎవరైతే సేల్ చేస్తున్నారో వారు కూడా సరి అయిన ఇన్ఫర్మేషన్ డిస్క్లోజ్ చేయాలా, సరి అయిన ధరలు తీసుకోవాలా, మోసం చేయకూడదు. ఇచ్చిన సామానంలో ఏమన్నా తక్కువ ఎక్కువ ఉంటే, క్వాలిటీ తక్కువ ఉంటే కన్జ్యూమర్కి మాట వినాలా, అయిపోయింది అని కాదు. ఈ రోజు వరకు కూడా మేము ఒక ఉదాహరణ చెప్తాం మీ అందరికీ. ఈ రోజు వరకు కూడా మీరు ఒక బ్యాంక్ అకౌంట్కి, మేము అందరికీ చెప్పడం లేదు, బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ కార్డు కోసం, లేదంటే ఒక సెల్ ఫోన్కి సిమ్ కార్డు కోసం మీకు కాల్ వస్తాయి, మా సిమ్లో ఇది ఉన్నది తీసుకోండి, లోన్ తీసుకోండి, క్రెడిట్ కార్డు తీసుకోండి. క్రెడిట్ కార్డు తీసుకున్న తర్వాత మీరు వారికి కస్టమర్ కేర్కి కాల్ చేయండి, దయచేసి లైన్లో ఉండండి, అదే ఉంటుంది కదా. So so you are on the queue, please wait. And వంద సారి ప్రయత్నం చేసిన తర్వాత ఎవరొకరు వస్తారు బ్యాంక్ రెడీ. అదే నేను చూశాను ఎంత ఉత్సాహం, ఎంత ఎంత వినుపపు ఆ సేల్ చేసే ముందు ఉంటుంది, దాని తర్వాత అది ఎంత తగ్గిపోతుంది. అవునా కదా? అవునా కదా? ఈ విధానం మారాలంటే దానికి ఆలోచించి Consumer Protection Act nineteen eighty six రావడం జరిగింది. దాంట్లో కన్జ్యూమర్కి చాలా అధికారం ఇవ్వడం జరిగింది. దాంట్లో you must know the consumer rights, right to security. First of all right to security అంటే ఏంటి అంటే, ఒక గీజర్ కొన్నారు మీరు, కొన్ని చోట్ల మీరు విని ఉంటారు, గీజర్ ఆన్ చేస్తే పేలిపోయింది. So that is the first right. అంటే మీరు ఏ పని కోసం ఆ ఎక్విప్మెంట్ కానీ మషిన్ కానీ పెడుతున్నారు, దాంట్లో ఉన్నటువంటి సేఫ్టీ సెక్యూరిటీ చూసుకోవటం సేలర్ బాధ్యత ఉంది. Otherwise consumer can claim the right. Then right for information. అసలు అక్కడ నేను వస్తు వస్తు లీగల్ మెట్రాలజీ వారు ఎవరు ఇక్కడ లేరు, వాళ్ళని వెనకాల పెట్టేశారు, వాళ్ళకి భాగం చాలా ఉన్నది. ఎనీవే కూర్చోండి. లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ ఇది, దాని మీద కూడా వాళ్ళకి చాలా రోల్ ఉన్నది. ప్రతి ప్యాకెట్లో ఎంత గ్రామ్ ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎంఆర్పి ఎంత ఉన్నది, దాంట్లో ఏమి ఏమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అసలు దాంట్లో ఏమేమి ఉన్నది మీకు, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆ, ఒక particular let's say nut, almond or milk allergy కావచ్చు. సో దాంట్లో ఏది ఐటమ్స్ ఉన్నాయి మీరు తె- తెలియాల్సింది హక్కు ఉన్నది. So proper packaging, so that is right to information. Right to choose, ఇది తీసుకుంటేని ఇది ఇస్తాము, చాలా ఉంటాయి కదా. గ- ఆ, ఆ, మీరు టీవీ కొనాలంటే అంత పాతకాలంలో ఉండే, ఇప్పుడు పాతకాలంలో వీసీఆర్ ఉండే, పిల్లలకి తెలియదు. ఆ, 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 మా టీవీ కొంటే మా దగ్గరే వీసీఆర్ కొనాలా, మా దగ్గరే క్యాసెట్ కొనాలా? No, that is not correct. Right to choose, నా ఇష్టం, ఇక్కడ నుంచి టీవీ తీసుకుంటాము, ఇక్కడ నుంచి సిడీ ప్లేయర్ తీసుకుంటాం, నా ఇష్టం. Then right to be heard. Every company is supposed to have an officer. थोड़ा मैं हिंदी में भी बोलता हूं, हमारे बच्चे लोग भी हैं। हर कंपनी के पास में अ, थोड़ा सा थोड़ा सा आप लोग लेफ्ट रहिए बच्चों से, इन इनके पास अवेयरनेस आया तो आप आ, इनके जरिए माँ बाप को पूरे उन लोग हो जाता। अभी आप लोग समझिए, हर कंपनी में एक ऑफिसर होना चाहिए, एक कोई आदमी होना चाहिए जो सर्विस के बारे में आपकी बात सुने, ये आपका हक है। और उसके बाद कोई भी ग्रीवेंस हो तो उसका रिड्रेसल करना, यानी कि आपकी कोई शिकायत हो कंज्यूमर में, उसको वारंटी में हो तो रिप्लेस करने से लेके मरम्मत करने तक का, कराने के तक का आपका हक है। और नहीं, और उसके बाद में अवेयरनेस, कंज्यूमर अवेयरनेस जो आज हम कर रहे हैं, तो उस ये सभी हकों की जानकारी आपको होनी चाहिए। जैसे मैं एक आ, बात बताऊं कि अगर आ, वारंटी पीरियड में होता है, टीवी लेते वक्त में टीवी लेने जाइए, वो शोरूम वाला बड़े उसके अच्छे अच्छे फीचर्स बताएगा, ये आ, इसके साथ ये होगा वो होगा, डिस्काउंट भी देगा। बाद में खराबी होने के बाद ఇది నా వారంటీలో రాదని చెప్తారు. ఏ- ఏ- లేకపోతే దాంట్లో చిప్ పోయింది, ఆ చిప్ వారంటీలో రాదు, ఆ, మ- ఆ, మీరు ఒక పదివేలు కట్టాలి. ఎందుకు? సరే, వారంటీకి కండిషన్స్ క్లియర్గా ముందే చెప్పాలి కదా. ఫీచర్స్ చెప్తారు, వారంటీ కండిషన్ చెప్తారా ఎప్పుడైనా? చెప్పరు. तो वो भी समझना आपका हक है। मैं एक आपको छोटा सा एग्जांपल देता हूं जो मैंने खुद किया। मैं लॉ भी किया हुआ हूं, actually I am M Tech in computer science and technology, लेकिन उसके बाद मैंने इंटरेस्ट के जरिए लॉ किया और उसमें कंज्यूमर एक्ट पढ़ने के बाद में मैंने कहा ये एक एक्ट एक ऐसा है, अरे पानी, अ, जिसकी बारे में जानकारी सभी पब्लिक को होनी चाहिए। तो इसके लिए मैं आपको, जब मैं Additional Commissioner of Police law and order था, तो एक कोई इक्विपमेंट एक कंपनी से, जो बड़ी कंपनी थी, मैं इक्विपमेंट का नाम भी नहीं लेना चाहता, कंपनी का नाम भी नहीं लेना चाहता, तो वो हमने खरीदा अपने ऑफिसर्स के लिए दस क्वांटिटी में। तो उससे पहले यही हुआ कि बड़े बड़े फीचर्स हुए। उसके बाद वो इक्विपमेंट तीन महीने के अंदर खराब हो गया, उसकी स्प्रिंग खराब होने से वो काम करना बंद कर दिया। తర్వాత నేను వారికి పిలిపించాము, మిక్స్ చేసి మాట్లాడుతూ ఉన్నాము తెలుగు హిందీ, ఓకే. సో వారి దగ్గరే పంపించాము, సార్ ఇది వారంటీలో రాదు అదే అంటే. సో దాని తర్వాత మన ఇన్స్పెక్టర్ గారి దగ్గరే పంపించాము. సో అప్పుడు కూడా సార్ ఏం చేస్తాము, కంపెనీకి పాలసీ ఉంది, వారంటీలో రాదు. అరే మూడు నెలల్లో ఎంత పెద్ద కంపెనీ, ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీ, మూడు పది పీస్ కొన్నాము, ఖరాబ్ అయితే వారంటీలు. తర్వాత మే మేనేజర్కి పిలిచి చెప్పాను, ఏం సాధ్యం కాలేదు. తర్వాత నేను అప్పుడే ఎల్ఎల్బికి ఎగ్జామ్ ఉండే, దాంట్లో కన్జ్యూమర్ యాక్ట్ ఉండే, కన్జ్యూమర్ యాక్ట్ చూసి చెప్పాను, నేను కూడా ఒక ప్రయోగం చేసి చూస్తాను. I drafted the petition. నేను నా పేరుతో ఉంటే కొద్దిగా న్యూస్లో ఎక్కువ వచ్చేస్తుంది అని చెప్పేసి ఒక మొత్తం నేను డ్రాఫ్ట్ చేశాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్ మీరు. సో మొత్తం డ్రాఫ్ట్ చేశాను. దాంట్లో ఐదు లక్షలు మాకు జొర్ మాకు నష్టపరిహారం కావాలి, కొత్త రిప్లేస్మెంట్ కావాలి, అపోలోజీ కావాలి అని రాసి అప్లికేషన్ ఒక జూనియర్ అడ్వకేట్ ద్వారా వారికి సంజాయించి ఫైల్ చేయించా. ఫైల్ చేయించిన తర్వాత ఒక రెండు మూడు వారం తర్వాత కంపెనీ వాళ్ళు పరిగెత్తే వచ్చారు. సార్ ఐదు లక్షలు కాదు రెండు లక్షలు నష్టపరిహారం చేస్తాము, ఇది కొత్త పీస్ ఇస్తాము. నేను చెప్పాను నాకు ఒక పైసా కూడా వద్దు, నా నా అభిప్రాయం పైసా కాదు, మీకు నచ్చ చెప్పటం గురించి చేశాం. तो मैंने कहा हमारे को एक पैसा भी नहीं होना, आप खाली पीस रिप्लेस करो और अपोलॉजी लेटर लिख के दो। अपोलॉजी लेटर में वो वो क्या बोल रहे थे, अपोलॉजी लेटर में और जो नष्ट परिहारम में नष्ट परिहारम ले लो साहब, अपोलॉजी लेटर नहीं। मैंने कहा मुझे मुझे नष्ट परिहारम नहीं चाहिए, अपोलॉजी। अभी तक उनका अपोलॉजी लेटर मेरे पास में। तो ये मैं एक बात बता रहा हूं आपको कि ये चीजें इनका आप यूज कीजिए, इस्तेमाल कीजिए, अवेयरनेस कीजिए। और जो कंज्यूमर प्रोटेक्शन एक्ट है वो बड़ी बड़ा इंपॉर्टेंट एक्ट है। उसकी जो आ, उसमें जनरल कोर्ट के जैसा विगरस प्रोसीजर नहीं होता है, बहुत सिंपल प्रोसीजर होता है। आप खुद उस कानून को पढ़ के अपनी शिकायत कर सकते हैं। उसमें जब तक कि दूसरी आप अगर एडवोकेट रखेंगे तो दूसरी पार्टी भी खड़ा कर सकती है, लेकिन अगर आप एडवोकेट नहीं रखेंगे तो जनरली दूसरी पार्टी भी नहीं रख सकती है।
तो आप खुद जाके अपनी बात कह सकते हैं और जनरली नाइन्टी डेज के अंदर उनका रिड्रेसल हो जाता है। तो इसका आप इस्तेमाल कभी भी अगर ऐसी कोई कोई शिकायत है, सबसे पहले तो रोज पैकेट खरीदते हैं आप, रोज चीज़ें खरीदते हैं, उसमें किसी में मैन्युफैक्चरिंग डेट नहीं है, एम आर पी से ज़्यादा पैसा ले रहा है, ये ले रहा है। तो इन सब चीज़ों की धीरे धीरे जब आप शिकायत करना शुरू करेंगे तो सेलर भी पहले से काफ़ी हो गया है, चेंज हो गया है, लेकिन अब आगे और होगा। पहले के ज़माने में मैं अभी बाहर वेट्स देख रहा था, आप लोगों ने बच्चों ने नहीं देखे होंगे, पहले वो एक किलोग्राम दो किलोग्राम के वेट्स होते थे। आ, तो उसमें नीचे से लोग क्या करते थे कि जब लेना है, हाँ जब सामान आपसे लेना है तो उसमें एक मैग्नेट लगा देते थे ताकि ज़्यादा ले ले। అమ్మేసినప్పుడు దాంట్లో హోల్ చేసేవారు. ఎంత ఉండేది? అదే పచాస్ గ్రామ్. సో అది చేసి इसी इसीलिए हमारा लीगल मेट्रोलॉजी डिपार्टमेंट ये चेक करता रहता है। आ, और आप लोगों को भी इस बात की जब तक कंज्यूमर में पूरी तरीके से इसकी अवेयरनेस नहीं आएगी तब तक ये मनमानी उनकी चलती रहेगी। तो कभी छोटा हो बड़ा हो, एक बार एक कंप्लेंट दर्ज करके देखिए। कंज्यूमर प्रोटेक्शन एक्ट बहुत है और उसमें इतना प्रोसीजर नहीं है, आपको सालों नहीं करना पड़ेगा। और अब मैं बात करता हूं कंज्यूमर राइट एक्टिविस्ट की। మీ అందరికీ నేను ధన్యవాదం వందనాలు మరి ఒకసారి చెప్తున్నాను, కృతజ్ఞత తెలియపరిచేస్తున్నాము. మీరు అందరూ చాలా కష్టపడి ప్రజల్లో ఈ అవేర్నెస్ తీసుకొస్తున్నారు. ముఖ సూటిగా చెప్పడం కరెక్ట్ కాదు, కానీ ఒక విషయం ఇక్కడ క్లియర్ చేయడం చాలా అవసరం. ముఖ్యంగా మీ అందరితో మా వినపం ఏంటి అంటే కన్జ్యూమర్కి అవేర్నెస్ తీసుకురండి. ఎన్ఫోర్స్మెంట్ వర్క్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తారు, అర్థమైందా? Enforcement work, your job is to bring the awareness in the customer. One or two ration shop వాళ్ళు షాప్ ఉంటే మీరు కంప్లైంట్ చేయవచ్చు, కానీ మీరు ఏం చేయకండి, మీ గురించి చెప్పడం లేదు. కొందరు కొందరు ఏం చేస్తారు, మేము ఒక కార్డు చేసి కన్జ్యూమర్ రైట్ యాక్టివిస్ట్ అని చెప్పేసి మీ దుకాణం ఉంటే ఏ మేము కన్జ్యూమర్ రైట్ యాక్టివిస్ట్ డిస్క ये भी होता है, होता है ना, बड़ा बड़ा कार्ड छपवा लेके कंज्यूमर राइट एक्टिविस्ट वो, वो करके और नाम भी ऐसा रखेंगे, anti corruption committee, vigilance committee, और దాంట్లో గవర్నమెంట్ లాగా లోగో పెడతారు. అటువంటి వారు మా దగ్గర ఒకరు వచ్చినారు, నెక్స్ట్ టైం వస్తే కేసు ఫైల్ చేసి లోపల పంపిస్తామని చెప్పాం. సి వారికి అవునా ఉన్న ఉన్నట్టు సెలర్ గురించి మాట్లాడినా బయర్ గురించి మాట్లాడినా అన్నీ మాట్లాడాలి కదా. సో ఎవరికి కూడా అక్కడ పోయే మేము ఫలానా, that right does not belong to you, that right belongs to the government and the department. There are officers. For example మీ పోలీస్కి వర్క్ ఉంది, పోలీస్ చేయాలా, అర్థమైందా? సో మేము ఫలానా ఎన్జిఓ మేము మీ కంప్లైంట్ చేస్తాం, అది కూడా ఈ సమాజంలో చాలా పెరిగిపోయింది.
మా పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. ఆ, ఇలాంటివి కూడా జరగకూడదు. ఎందుకంటే లేదంటే ఆ, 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 అసలు ఎవరు, నకిలీ ఎవరు, ఎవరు రియల్, ఎవరు ఫేక్ అనేది ప్రజలకి ఆ, ఆ, కొద్దిగా అది ఉంటుంది. వాడు భయపడి ఇప్పుడు ఈ మిగతా అంతా వదిలేసండి. డిజిటల్ దాంట్లో మేము ఫ- ఆ, మా కస్టమ్ నుంచి మాట్లాడుతున్నా, మీ సామాన్లో ఇక్కడ డ్రగ్స్ వచ్చింది. సైబర్ క్రైమ్ గురించి మీరు చాలా విని ఉంటారు. So misuse of the government authority should not be there. Let us make the buyer aware, automatically seller లైన్లోకి వస్తారు. సో మరి ఒకసారి ఎంత చక్కటి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు మేము మా డిఎస్ఓ గారు, డిఎం గారు, లీగల్ మెట్రలాజీ గారు మరియు అక్కడి నుంచి వచ్చినటువంటి main organization C T D O, other organization and ఈ కన్జ్యూమర్ హక్కుల గురించి పోరాటం చేస్తున్న చేస్తున్నటువంటి అందరూ మన ఆ, మహానుభావులకి మేము స- ఆ, మరి ఒకసారి కృతజ్ఞత చెప్తా ఉన్నాము. మీ అందరికి కూడా ధన్యవాదాలు. खास तौर से बच्चों से मेरी अपील है, जो जो आप समझे हैं वो जाके अपने फैमिली में बताइएगा और अगली बार को भी कोई भी ऐसी दिक्कत हो तो इस कंज्यूमर प्रोटेक्शन एक्ट का सहारा लीजिएगा। शुक्रिया, आदाब, धन्यवाद।